Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన స్థలం పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం సజీలకులోంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. ఈ రోజంతట్లో నాయన మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచారు. మాకు పని పట్ల తోడుగా ఉన్నారు. ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చారు నాయన. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మీరు చేసిన కార్యాలను బట్టి, మీరు చూపించిన కృపను బట్టి, ప్రతి దాన్ని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఈ రోజు అంతట్లో ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధపెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, మీ బిడ్డలకు అంగీకరించండి. ఇంక ఏ విషయంలోనూ ఎన్నడూ తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవడానికి మీ కృప మాకు అనుగ్రహించండి. మీ కృప మాకు అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రార్థన స్థలంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం నుండి ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారో దయతో మీ కృపలో వాళ్ళు జ్ఞాపకం చేసుకుని నాయన వాళ్ళకి మీ సహాయాన్ని అనుగ్రహించండి, మేలుతో నింపండి నాయన. మీ కృప దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. తండ్రి, దీని యొక్క ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన, ఈ రోజంతట్లో మా రాకపోకలను భద్రపరిచి చేసే పనులు తోడుగున్నారు. ప్రతి దాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు నాయన. మీరు రాకడ సిద్ధపరచండి. మీ రాక పనితరం అందరూ ఎత్తబడి సంఘంలో నడిచి జీవాన్ని పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఈ రాత్రికాల సమయంలో సుఖమాన్ని తినివ్వండి, చురుకైన మెలకును అనుగ్రహించండి. వేగిన లెగిసి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇమ్మని సమస్తం మీ చేతుల్లో పెడుతున్నాయన. తిరిగి ఉదయకాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మీద బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.